పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. గడిచిన కాలం అంతా ఎంతో క్షేమంగా కాచి కాపాడి ఉన్నారు. ఈ యొక్క నూతన దినంలో ప్రభా, నాయన కొన్ని దినముల తర్వాత ప్రభా తిరిగి యూట్యూబ్ చేసుకుంటూ మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడా, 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 నీ ఘనమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. మహోన్నతుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. అయా, నా స్తుతి స్తోత్రములపై నిత్యము ఆసీనుడై ఉంటున్న దేవా, మీకే వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయా, నాకు ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, లేవనెత్తిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా, నా ఒంటిలో, నా శరీరంలో ఉన్న ప్రతి బలహీనతను ప్రభా తొలగించి ప్రభా, నీ సేవకురాలుగా నన్ను ముందుకు నడిపించుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏసయ్యా, నీవు నా కోసం, మా కోసం సిలువలో రక్తాన్ని, నీ ప్రశస్తమైన యవ్వన రక్తాన్ని చిందించినావు దేవా, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఎవరూ చేయలేని త్యాగము ప్రభా నా కోసం, మా కోసం చేసిన దేవా, మీకు వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సకల మానవులను, ప్రపంచ మానవాళిని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రకృతి వైపరీత్యాలను బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా, అనేక అనేక మంది ఈ క్షణము చూడలేక మరణించి ఉన్నారు ప్రభా. తమ తమ వారిని పోగొట్టుకుని దుఃఖములో ఉన్న వారికి ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నా తండ్రి, మరి వ్యాధులతో బాధలతో ఉన్న వారిని ప్రభా మీరు నాయన ముట్టండి, స్వస్థపరచండి, వారి బాధల నుంచి తప్పించండి ప్రభా. ఎవరెవరైతే కష్ట నష్ట ఈతి బాధల్లో ఉన్నారో ప్రభా, వారి కష్ట నష్ట ఈతి బాధలను తొలగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వారికి ఆర్థిక స్థితిగతులు సరిచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఏసయ్యా, మీకే స్తోత్రం. నీ సేవకురాలిగా ప్రభా నిత్యము నిత్యము ఇతరుల అవసరతల కోసం నిత్యము ఎడతెగక ప్రార్థించే ఒక ప్రార్థన యోధురాలుగా నన్ను తీర్చిదిద్దుకున్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా బంధువర్గాన్ని బట్టి, నా యొక్క స్నేహితులను బట్టి, నా ప్రియమైన వారిని బట్టి, అందరిని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నా ఇరుగు పొరుగు వారిని బట్టి, మా అపార్ట్మెంట్ వాసులను బట్టి, మా కాలనీలు ప్రభా అందరిని బట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, మరి ఇందిరమ్మ ఇళ్ల కొరకు ఎంతో వేగిరపడుతున్నారు ప్రభా, బిడ్డలకు దయచేయండి నాయన. అలాగే వృద్ధాప్య పింఛన్లు, ఒంటరి స్త్రీలకు పెన్షన్లు, ఇవన్నీ కూడా ప్రభా తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఇచ్చుటకు, మా సీఎం గారు ఇచ్చుటకు మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మీకే వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటూ ఏ పనిలో వెళ్ళినప్పటికీ ప్రభా మీ కృప మీ కాపుదల భద్రపరచండి. అయా, ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో ప్రయాణించే వాహనాలు, రోడ్లు, వాతావరణం, డ్రైవింగ్ చేసే బిడ్డలు అన్నీ కూడా మీ ఆధీనంలో పెట్టుకోనమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపమని యేసయ్య నామములో ప్రార్థించి అతి మిక్కిలి వినయంతో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Hallelujah.